బాబాయ్, ఏంటి బాబు, చెప్పండి బాబు అని విధంగా యాదగిరి అంటూ ఉంటే, కానీ ఇప్పుడు మాత్రం రవి అక్కినేని ఇంటికి తీసుకుని రావాలని అనుకుంటున్నాడు. మళ్ళీ మాయ ట్రాప్లో పడ్డాడేమో అని అనుకుంటున్నాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఏదో ఒకటి చెప్పి రవిని మాత్రం అక్కడే ఉండేటట్టు చెయ్యి. ఇది మంచి ముహూర్తం కాదని, ఇప్పుడు తీసుకుని వచ్చే సమయం కరెక్ట్ కాదని మీరు ఏదో ఒకటి చెప్పి ఆపండి. ఎందుకు బాబు, మళ్ళీ వాడు మారిపోయాడా? లేదు, ఆ మాయ ఏదో చేసింది, అందుకే ఇందులో రవి తప్పు లేదు. మీరు తప్పుగా అపార్థం చేసుకోకండి. సరే బాబు అని అంటూ కాల్ని కట్ చేయగానే ఎలాగైనా సరే అక్కి పాపని ఇంటికి తీసుకొని రాకుండా చేయాలి అని మనసులో యాదగిరి అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య. మళ్ళీ అందరం శ్వాస తీసుకుంటున్నామంటే ఎలాంటి సమస్యలు లేకుండా మళ్ళీ మనం ఇంటికి వచ్చాం. ఏం జరుగుతుందో ఏమో అని కాస్త కంగారుగా ఉండేదన్నయ్య. ఇప్పుడు అలాంటి సమస్య ఏదీ లేదు. అవునా అక్కి, ఎలాంటి సమస్యలు లేవు కదా? ఇక ఇక్కడ మనం ఉండాల్సిన అవసరం లేదు, పద. ఏంటి రవి, ఏమంటున్నావు? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఇంకా ఎన్ని రోజులని ఇక్కడే ఉండాలి? పుట్టింట్లోనే ఉంచుకుంటారా? అత్తింటికి పంపించరా? మా ఇంటికి మేము వెళ్తాం, మేము ఇక్కడ ఉండలేం. పద అక్కి, మనం మన ఇంటికి వెళ్దాం. ఏంటి ఏమంటున్నావు రవి? అక్కి ఇక్కడే ఉంటుంది కదా, అయినా నువ్వు తీసుకెళ్లడం ఏంటి? ఏ భర్తగా నేను తీసుకెళ్ళకూడదా? నాకు ఆ హక్కు లేదా? అలా ఎలా తీసుకెళ్తావు? వద్దన్నయ్య, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావటం నాకు ఇష్టం లేదు. ఎందుకు రవి అలా ఎందుకు మాట్లాడుతున్నావు? అక్కి, నేనెక్కడ ఉంటే నువ్వు అక్కడ ఉండాలి అంతే. పద, నువ్వేం మాట్లాడకుండా నాతో వచ్చేసేయ్. ఏంటి వచ్చేది? ఎక్కడికి వస్తుంది? రాదు, ఇక్కడే ఉంటుంది. అవునా, ఇక్కడే ఉంటుందా? అయితే సరే, మీ పుట్టింట్లోనే ఉంచుకోండి, మీ ఇంట్లోనే అని విధంగా అంటూ ఉంటే, అది కాదు రవి, అలా ఎందుకు మాట్లాడుతున్నావు? అయితే నాతో పద అని అంటూ చేయి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉండగా అంతలో అభయ్ అడ్డుపడతాడు. ఏంటి పుట్టింట్లోనే ఉంచుకుంటారా? అయితే సరే, ఇక్కడే శాశ్వతంగా అక్కినేని పుట్టింట్లోనే ఉంచుకోండి అని విధంగా అనగానే, ఏం మాట్లాడుతున్నావు రవి? పుట్టింట్లోనే శాశ్వతంగా ఉంచుకోవడం ఏంటి? అలా అంటే ఇలా అనండి, ఇలా అంటే అలా అనండి. నాకు ఈ అత్తింట్లో ఉండటం నాకు ఇష్టం లేదు. ఇల్లరికం నేను ఉండలేను. నా ఇంటికి నేను అక్కినేని తీసుకెళ్తాను. నేను స్వతంత్రంగా ఉండాలని అనుకుంటున్నాను. నన్ను ఉండనివ్వండి, నన్ను ఆపాలని చూడకండి అని రవి కోపంగా అంటూ ఉంటే, అయినా ఏంటి నువ్వు తీసుకొని వెళ్తావు, ఎలా పోషిస్తావు? నువ్వు ఏం చేసి అక్కినేని వద్దన్నయ్య, ఆపేసేయ్ అన్నయ్య, మీ ఇద్దరి మధ్య గొడవలు నాకు ఇష్టం లేదు, అలా మాట్లాడకండి అన్నయ్య అని విధంగా అంటూ ఉంటే, అయినా ఏంటి ఏమైంది అభయ్? అక్కినేని తీసుకెళ్తానని రవి అంటున్నాడు. అయినా ఏంటి రవి, నేను ఎక్కడ ఉంటే అక్కి అక్కడ ఉండాలి, ఎన్నాళ్ళని ఇక్కడే ఉండాలి? ఏ కూతురైనా పెళ్లి చేసుకుంటే అత్తింట్లోకి వెళ్తుంది కదా, అందుకే. కానీ ఎదురు తిరుగుతున్నాడు. అయినా అభయ్ ఏంటి అభయ్ నువ్వు కూడా, ఎప్పటికైనా ఏ బిడ్డైనా సరే అత్తింటికి వెళ్తుంది, తను అలాగే వెళ్తుంది, నువ్వు ఆపకు. రవి తీసుకెళ్లాలని అనుకుంటున్నావు కదా, గొడవలెందుకు గొడవలెందుకు చెప్పబ్బాయి, తీసుకెళ్ళు అని అనగానే అప్పుడు వెంటనే ఏంటి మాయా ఏమంటున్నావు? అయినా మంచి ముహూర్తం అంటూ ఒకటి ఉంటుంది కదా, ఇప్పుడు గౌరీ గారు కూడా లేరు, టెంపుల్లో ఉన్నారు. అవును టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం, అంతలోనే ఇలా అంటున్నాడు రవి అని అక్కి శంకర్తో అనగానే, ఎందుకంటే ఈ ఇంటి నుండి అత్తింటికి వెళ్ళేటప్పుడు సారే అనేది పుట్టింటి నుండి పంపించాలి, గౌరీ గారు లేరు కాబట్టి ఇప్పుడు సరైన సమయం కాదు అని అంటున్నాను. నాకు ఏ సమయంతో అక్కర్లేరు, నాతో పంపించండి, నేను తీసుకెళ్తాను, నాతో వస్తే తీసుకెళ్తాను, లేదంటే ఇక్కడే ఉండిపోతుంది అని విధంగా అనగానే, ఎందుకు రవి అలా ఎందుకు మాట్లాడుతున్నావు, నాతో వస్తావా లేదా అని అనగానే ఇక సైలెంట్గా చూస్తూ ఉంటే చెయ్యి పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక అందరూ చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. మాయ మాత్రం చాలా సంతోషంగా, చూసావా నేను చెప్పినట్టుగా నడుస్తుంది అని అన్నట్టు చాలా సంతోషంగా శంకర్ వైపు చూస్తూ సంతోషపడిపోతూ ఉంటుంది. మనల్ని అన్నయ్య వచ్చి ఖచ్చితంగా తీసుకెళ్తారు, కానీ మనల్ని బయటికి తీసుకొని రావటం కోసం అన్నయ్య ఎంత కష్టపడుతున్నాడో ఏంటో అని ఇద్దరు అనుకుంటూ ఉండగా ఇక శ్రావణి సంధ్య పరిగెత్తుకుంటూ వచ్చి, మీకేం కాదు మీకేం కాదు చిన్నోడా, వస్తాడు శంకర్ గారు వస్తారు, మీకేం కాదు అని విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే పాపం సంధ్య నీ కోసం చాలా కంగారు పడుతుంది, అవునురా అనే విధంగా చిన్నోడు అంటూ ఉండగా వెంటనే ఒకే ఒక్క పది నిమిషాలు చూసి వెళ్తాం, మాట్లాడి వెళ్తాం ప్లీజ్ సార్ అని అనగానే త్వరగా వెళ్ళి మాట్లాడండి. చిన్నోడా ఎలా ఉన్నావు, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. అవును పెద్దోడా నిన్ను కూడా ఇలా చూడలేకపోతున్నావు, ఏదో ఒకటి చేసి శంకర్ గారు బయటికి తీసుకుని వస్తారు, మీరు కాస్త ఓపిక పట్టండి అనే విధంగా ఇద్దరు అంటూ ఉంటే ఇంకా ఎంతసేపు మాట్లాడతారో, త్వరగా ఇక బయటికి వెళ్ళండి. పద సంధ్య ఇక మనం వెళ్దాం, లేదు ఇంకాసేపు ఆగి వెళ్దాం, ప్లీజ్ శ్రావణి అర్థం చేసుకో అని అంటూ ఉంటే ఇక్కడే ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో సంధ్య, పద వెళ్దాం అని విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే పాపం సంధ్య శ్రావణి చాలా బాధపడుతున్నారు అని విధంగా ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అత్తింటికి తీసుకుని రాగానే అయినా ఏంటి రవి ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చావు, వాళ్ళందరినీ బాధ పెట్టి నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకు నాకు చెప్పవు, నాకు చెప్పాలి. అయినా మా అమ్మ నాన్న ఎంత బాగా ఉండేవారో నాకు తెలుసు, మా అమ్మ నాన్నకి ఎంత మర్యాద ఇస్తూ మాట్లాడేదో తెలుసు కాబట్టి నేను నీ ముందు అలా ఉంటున్నాను. వాళ్ళ పెంపకంలో నేను పెరిగాను కాబట్టి. కానీ నువ్వు మాత్రం అలా ఎందుకు చేస్తున్నావు రవి? నేను అప్పుడు చూసిన రవి వేరు, ఇప్పుడు కనిపిస్తున్న రవి వేరు. అప్పుడు నా ప్రేమను కోరుకున్నాడు, కానీ ఇప్పుడు మాత్రం నా బాధకు కారణమవుతున్నావు. ఎందుకు రవి? అయినా ఇవన్నీ ఏంటి? నేను చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు వినాల్సిన అవసరం కూడా లేదు. నాకు చెప్పాలి రవి. ఇదిగో ఈ తాళి, ఈ తాళి అనే బంధం ఉంది కాబట్టి నువ్వు నాకు చెప్పి తీరాలి. ఎందుకు ఇలా చేస్తున్నావో చెప్పు. అన్నీ నీకు ఎందుకు చెప్పాలి? ఎందుకు ఇలా చేస్తున్నావు? మనుషులను ఎందుకు బాధ పెడుతున్నావు? నన్ను ఎందుకు ఇంత బాధ పెట్టి ఇలా చేస్తున్నావు? నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను. చెప్పు రవి. అప్పుడు నువ్వు నా సంతోషాన్ని మాత్రమే కోరుకున్నావు, కానీ ఇప్పుడు నా బాధకి ఎందుకు కారణమవుతున్నావో చెప్పు. ఎన్నిసార్లు చెప్పాలి ఏం లేదు అని? అక్కడ అందరినీ బాధ పెట్టి ఇంత సడన్గా ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు? అక్కడ నీకు ఏం లోటు చేశారని నీకు మర్యాద ఇస్తున్నారు కదా, ఎక్కడ నీకు తక్కువ చేశారు మా పుట్టింటి వాళ్ళు? చెప్పు, నేను ఇప్పుడే అడుగుతాను. ఏం లేదు అని చెప్తుంటే నీకు ఒకసారి చెప్తే అర్థం కదా అని అంటూ చేయి చేసుకోపోతూ ఉండగా అంతలో యాదగిరి వచ్చి అడ్డుపడతాడు. నీకెంత ధైర్యం ఉంటే అక్కి పాప మీద చేయి చేసుకుంటావా అని అంటూ రవి గల్ల పట్టుకోగానే, మామయ్య గారు మీరు ఏం చేస్తున్నారు మీకేనా అర్థమవుతుందా? ఆయన గల్లా పట్టుకుంటారా, మీరు వదలండి అని అంటూ వెంటనే, ఏంటి మామయ్య గారు ఇది కరెక్టేనా? ఏంటమ్మా నిన్ను కొట్టాలని చూస్తాడా? అసలు వీడి స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటమ్మా? అయినా ఏమనుకుంటున్నావురా? అక్కి పాప అక్కడ పెరిగి పెరిగితే దర్జాలా పెరుగుతుంది, ఒక ఓనరమ్మలా ఉంటుంది. కానీ ఈ ఇంట్లో ఎలా ఉంటుందో అర్థం చేసుకోరా. ఎందుకురా అక్కి పాపని ఎందుకు బాధ పెడుతున్నావురా మూర్ఖుడా? నీకు అక్కి పాప మంచితనం గురించి నీకు ఇంకా అర్థం కావట్లేదా? ఎందుకురా, ఎందుకు ఇలా చేస్తున్నావు? నా కడుపులో చెడబుట్టావు కదరా, అసలు ఏమైందిరా నీకు? ఎందుకు ఇలా మారిపోయావు? ఏంటి నాన్న, అయినా ఏ ఆడపిల్లైనా పెళ్లి చేసుకొని అత్తింట్లోనే కదా రావాలి. నేను కూడా అలాగే చేశాను, ఇందులో తప్పేముంది? నువ్వు చేసింది అక్షరాల తప్పు. అయినా ఏంటి మావయ్య గారు మీరు కూడా ఆయన నా మీద చేసుకుంటే మీరెందుకు అడ్డుపడుతున్నారు? చూసావా, ఇప్పుడు కూడా నీకే అండగా సపోర్ట్గా మాట్లాడుతుంది, కానీ నువ్వు మాత్రం అక్కి పాపనే అర్థం చేసుకోలేకపోతున్నావు. అయ్ ఏంటి నాన్న, నేను ఇక్కడికి తీసుకొని రావటం తప్పు చేశానా? నువ్వు తప్పు చేసావురా, నువ్వు తప్పే చేసావు. నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావంటే అక్కి పాప మంచితనాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అక్కి పాపను బాధ పెడుతున్నావురా. మావయ్య గారు ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళండి ప్లీజ్ మావయ్య గారు. అక్కి పాపని ఎందుకురా ఇలా బాధ పెట్టకురా, నన్ను బాధ పెట్టకురా. నువ్వు మాకు దూరంగా పెరిగావు, నీకు బంధాలు బంధుత్వాల గురించి నీకేం తెలుసురా? దగ్గరగా పెరుగుంటే నీకు తెలిసేదిరా. ప్లీజ్ మావయ్య మీరు ముందు ఇక్కడ నుండి వెళ్ళండి అని అనగానే వెంటనే చాలా బాధగా దీనంగా యాదగిరి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఆర్య దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి మాయ చూసి చాలా సంతోషంగా చూస్తూ ఉండిపోతుంది.